హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను వచ్చేసి పచ్చి చెనిగ గింజలు అండి, పచ్చి చెనిగ గింజలు, టమాటాలు, కొంచెం వచ్చేసి పచ్చిమిర్చి, ఎండుమిర్చి రెండు వేసి పచ్చడి చేస్తున్నానండి. ఈ పచ్చడి అయితే నిజంగా చెప్పాలంటే చాలా టేస్ట్ ఉంటుందండి. మన సంగట్లేకైనా, రైస్ లేకైనా, దోశలేకైనా, పూరీకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఒకసారి ట్రై చేసి చూడండి. టమాటాలు వచ్చి నేను 250 గ్రాములు తీసుకున్నానండి, అంటే కాల్ కేజీ తీసుకున్నాను. శనగ్గింజలు వచ్చేసి ఒక 200 గ్రాములు అలా ఉంటాయండి, తక్కువేను. పచ్చిగింజలు ఒలిచిపెట్టాను కాయలు. పచ్చిమిరపకాయలు వచ్చేసి ఒక 4 తీసుకున్నానండి పచ్చి. తర్వాత ఎండుమిర్చి వచ్చేసి ఒక 10 దాకా తీసుకున్నాను. ఆనియన్స్ 4 ఉన్నాయి కదా, 4 వచ్చేసి దీనికే కాదండి, 2 వచ్చేసి చట్నీకి, 2 వచ్చి ఉల్లగడ్డ తాలింపుకి. ఓకే, ఇవి వచ్చేసి ఉల్లగడ్డ తాలింపుకండి. ఇవి 4 ఐటమ్స్. ఓకే, ఇవి వచ్చేసి మనకి పచ్చడికి. ఇవి ఎలా చేయాలో చూపిస్తానండి, పదండి స్టవ్ దగ్గరికి. ఓకే అండి, కడాయి పెట్టాను. ఇప్పుడు మనం కొంచెం ఆయిల్ వేసుకుందాము. శనగ్గింజలు వేయించుకుందామండి. పచ్చి కదా, కొంచెం టైం పడుతుంది కాబట్టి. ఓకే అండి, మనకు ఇవి మాత్రం సరిపోతాయి. మనం తీసేసి పక్కన పెట్టేసుకుందాము. మనము ఆనియన్స్ కూడా లైట్గా ఫ్రై చేసుకుందాము. చాలండి, ఇవి కూడా తీసేస్తాము. ఇప్పుడు మనము ఎండుమిర్చి వేసుకుందామండి. ఎండుమిర్చి మధ్యలోకి ఇలా తుంచుకొని వేసుకుందాము. రెండు మిక్స్ చేసి వేస్తున్నానండి, ఎండుమిర్చి పచ్చిమిర్చి రెండు వేస్తున్నాను. దీంట్లోనే లైట్గా ఆయిల్ వేసుకుందాము. చాలండి, ఎక్కువ వద్దు. అలాగే పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాము. కొంచెం ధనియాలు కూడా వేసుకుందామండి. అలాగే కొంచెం జీలకర్ర. జీలకర్ర లేకుండా పచ్చడి ఊహించుకోలేమండి, కంపల్సరీ జీలకర్ర వేసుకోవాలి. ఫైనల్గా కొంచెం ఆవాలండి, ఎక్కువ కాదు, కొంచెం. ఇప్పుడు మనం టమాటా వేసుకుందామండి. ఫస్ట్ ఆయిల్ వేసుకోకుండా ఫస్ట్ టమాటో కట్ చేసి వేసుకుందాము. ఇందులో వాటర్ ఇంకిపోయిన తర్వాత మనం కొంచెం ఆయిల్ వేసుకుందాం, సరిపోతుంది.
శనగ్గింజలు వేయించుకున్నాము, ఆనియన్స్ వేయించుకున్నాము, తర్వాత ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు, లైట్గా ఆవాలు, పచ్చిమిర్చి అన్నీ వేసుకొని వేయించి పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు మనము టమాటో వేయించుకుందామండి. చింతపండు అయితే వేయడం లేదండి, చింతపండు అవసరం లేదు. మీరు కావాలంటే వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. చింతపండు కావాలనుకున్న వాళ్ళు వేసుకోండి, ప్రాబ్లమే ఉండేది, నేనైతే వేయడం లేదు. ఓకే అండి, ఒక 2 నిమిషాలు వదిలేద్దామండి ఇలాగే. ఓకే అండి, ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుందాము. అలాగే ఇందులో కొంచెం పసుపు కూడా వేసుకుందామండి. ఇప్పుడు మనకు టమాటో బాగా మగ్గిపోతుంది. ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకుందామండి. కొత్తిమీర కాడలు నేను ఎక్కువ వేస్తున్నాను, ఇలాగే కట్ చేసి వేస్తున్నాను చేస్తాను. ఓకే అండి, కాసేపు వదిలేద్దాం ఇలాగే, క్యాప్ పెట్టేసుకుందాము. ఓకే అండి, చూస్తాము. చూడండి, టమాటో అయితే మగ్గిపోయిందండి, మనకి సరిపోతుంది. ఓకే అండి, స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారి పెట్టేసి మిక్సీ పట్టేసుకుందాము. ఓకే అండి, ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాము. ఫస్ట్ ఎండుమిర్చి, తర్వాత శనగగింజలు వేసి మిక్సీ పట్టేసుకుందాము. మనం ఇంకా తిరగవాత పెట్టేది లేదండి, పచ్చడి ఇలాగేను. ఓకే అండి, మిక్సీ పట్టేసాను చూడండి. ఇప్పుడు మనం ఆనియన్స్ అవి వేసుకుందాము. ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి వేసేసి అలాగే కొన్ని తెల్లగడ్డలు కూడా వేస్తున్నాను అండి. నేను పచ్చిగా వేస్తున్నాను తెల్లగడ్డలు. ఇప్పుడు మనము టమాటో కూడా వేసుకునేస్తాము ఒకేసారి.
టేస్ట్ తగినంత సాల్ట్ వేసుకుందాము. చూడండి, సరిపోతుంది. ఓకే అండి, పచ్చడి అయితే రెడీ. మిక్సీ పట్టేసాను. ఇప్పుడు మనం బౌల్లోకి తీసుకునేస్తాము. చూడండి, చాలా అంటే చాలా మంచి టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు మనం ఆనియన్స్ వేసుకుందామండి. నేను ఫస్ట్ ఒక ఆనియన్ చట్నీలో వేసేసాను. ఇప్పుడు పచ్చిగా ఇలా కట్ చేసి వేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా మనం మిక్స్ చేసుకుందాము. చట్నీ అయితే చాలా బాగుంటుందండి. మనం లైట్గా హాట్ వాటర్ వేసుకుందామండి చట్నీలో. చల్లనీళ్ళు వేసామంటే చట్నీ పాడవుతుంది కాబట్టి హాట్ వాటర్ వేసుకుందాం. లైట్గా లైట్గా వేసానండి. ఇప్పుడు మనం మిక్స్ చేసుకుందాం. కొంచెం కొత్తిమీర వేసుకుందాం పైన. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ my channel support చేయండి. Thank you so much అండి. ఓకే, బాయ్ బాయ్ అండి.